సత్యసాయి జిల్లాలో జరిగే ఓట్ల లెక్కింపులో జాగ్రత్తలు పాటించాలని, వివాదాలు లేకుండా పకడ్బందీగా ఈ ప్రక్రియను నిర్వహించాలని జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు అధికారులకు ఆదేశించారు. పుట్టపర్తిలో కలెక్టర్ కార్యాలయంలోని స్పందన సమావేశ మందిరం నందు రిటర్నింగ్ అధికారులు సహా రిటర్నింగ్ అధికారులు ఇతర అధికారులకు అవగాహన తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు మొత్తం ప్రక్రియ ఎన్నికల కమిషన్ నిబంధనలకు అనుగుణంగా పూర్తి చేయాలని, సొంత నిర్ణయాలు తీసుకోకూడదని, ఈ ప్రక్రియ పట్ల అందరికీ అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఓట్ల లెక్కింపు విజయవంతం చేయడానికి అధికారులందరూ సమన్వయంతో ముందుకెళ్లాలని కలెక్టర్ పి అరుణ్ బాబు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా sub collector Abhishek Kumar, Penukonda sub collector Apoorva Bharat, D R O Kondaiah, returning అధికారులు భాగ్యరేఖ, వెంకట శివసాయి రెడ్డి, గౌరీశంకర్, వంశీకృష్ణ, జిల్లాలోని వివిధ మున్సిపాలిటీ మున్సిపల్ కమిషనర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నేను ఇప్పుడు థర్టీన్ ఏ మిస్ అయినప్పుడు చెప్తాను. అంటే డిక్లరేషన్ ఫామ్ లేదు అతని దగ్గర. థర్టీన్ డిక్లరేషన్ ఒకవేళ థర్టీన్ బీనే మిస్ అయింది అంటే అసలు పోస్టే లేదు అతని దగ్గర.
రెడీ. ఎవరు చూస్తున్నారు పోస్టల్ బ్యాలెట్ మీ దగ్గర? అమ్మా, మీరు చూస్తున్నారు ఈటీపీపీఎస్ వాళ్ళు చూస్తున్నారా వెళ్ళి?
ఇది రిసెప్షన్ సెంటర్ పైన చూస్తున్నారు
వెళ్ళి చూపించండి ఎట్లా చేయాలి. సో ఎన్ని సిస్టమ్స్ పెట్టుకుంటున్నారు, ఎన్ని స్కానర్స్ పెట్టుకుంటున్నారు, ఎంతమంది వర్క్ అంటే స్టాఫ్ పెట్టుకుంటారు ప్లాన్ చేశారా?
టూ సిక్స్టీ సెవెన్ ఉన్నాయి సార్. టూ స్కానర్స్ పెట్టుకుంటాను
టూ సిక్స్టీ సెవెన్కి పంపిస్తే ఎన్ని వచ్చాయమ్మా మనకి?
సార్. ఇప్పటి వరకు ఎయిటీ ఫైవ్ వచ్చినాయి సార్. మాక్సిమం టూ హండ్రెడ్ వచ్చినాయి.
ఒక హండ్రెడ్ ప్లస్ రావచ్చు, టూ హండ్రెడ్ అనుకోండి. స్కానర్స్ సిస్టమ్ పెట్టుకోవాలి.
Five five to seven minutes పడుతుంది.
క్లియర్గా
నలుగురు అందరూ చూస్తున్నారు సార్. ఫోర్ ఫోర్ టేబుల్స్ కాబట్టి సార్.
ఎవరు వాళ్ళు? మీకు ఫోర్ టేబుల్స్, పోస్టల్ బ్యాలెట్ మీకు త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ దాకా ఉన్నాయి, సెవెన్ హండ్రెడ్ ఈ ఒక త్రీ హండ్రెడ్ అంటే ఫోర్ థౌజండ్ మీది పని, పెద్ద పని మీకు. అందుకే మీకు ఫోర్ టేబుల్స్ ఇచ్చాను. టేబుల్కి ఫైవ్ హండ్రెడ్ ఇస్తే కూడా మీకు two rounds.
Two rounds.
Comfortably after everything, three to four minutes it will take for uh, sir sir actually I did not do earlier. I talked to somebody who did I talked to somebody who did last time. They suggested three to four minutes per paper. To post a ballot from the strong room to counting hall. So suggestion and request will be that please shift one day before. Morning uh, ఎంత టైం మీకు దొరకదు. ఎర్లీ మార్నింగ్ మీరు షిఫ్ట్ చేయాల్సింది సెవెన్ ఓ క్లాక్ ఇక్కడ రాయాలి. You have to bring, then the vehicle will not be allowed to come near the counting center. It will be stopped. Then you will take permission, police will come, it will be big issue.
So my suggestion will be that please shift your ballot papers one day before and uh, inform the um, political parties in their presence only. They can also visit the strong room and then open one of the strong room which is uh, in decent shape and not the main strong rooms, another strong room which you have used for any other purpose, et cetera, and seal it properly. The next day morning uh, we have to open.
కరెక్ట్గా వన్ డే బిఫోర్ తెచ్చుకోండి, ఎందుకంటే థర్డ్ నుంచి మీరు బిజీ ఉంటారు. థర్డ్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ లోపల వచ్చేటట్టుగా చూసుకోండి. ఫోర్త్ కౌంటింగ్ ఉంటుంది మనకి. ఈ పార్లమెంట్కి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ అన్నీ కూడా ఆర్డీఓ పుట్టపర్తి నోడల్ ఆఫీసర్ ఉంటారు. అది అంబేద్కర్ గురుకుల పాఠశాల దగ్గర వెళ్ళాలి, లేపాక్షి. అసెంబ్లీది ఏ కాన్స్టిట్యున్సీ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి. సో ఆ రెండు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన అసెంబ్లీ, పార్లమెంట్ అంటే పార్లమెంట్ అయితే ఆరు ఇంక్లూడింగ్ రాప్తాడు. పార్లమెంట్ అయితే ఏడు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పార్లమెంట్ పోస్టల్ బ్యాలెట్లు ఆర్డీఓ పుట్టపర్తి అక్కడ మనకి లేపాక్షిలో ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్లోకి తీసుకుని వస్తారు. అలాగే ధర్మవరంకి సంబంధించిన అసెంబ్లీ, పుట్టపర్తికి సంబంధించిన అసెంబ్లీ కూడా మీ ఇంట్లో తెచ్చుకొని అక్కడ పెట్టుకుంటారు. రాప్తాడుకు సంబంధించింది ఆ డిఆర్ఓ గారు వారితో మాట్లాడి తెప్పించి ఏర్పాటు చేస్తారు. అక్కడికి తీసుకొచ్చే ముందు ఫాలో అవ్వాల్సిన ప్రొసీజర్ ఏంటంటే, ఇప్పుడు మన ఆఫీస్లోనో స్ట్రాంగ్ రూమ్లోనో లేకపోతే మీ దగ్గర ఉన్న స్ట్రాంగ్ రూము ట్రెజరీలోనో పెట్టారు వాటిని, అంతేనా? అవి తీసుకొని వచ్చేటప్పుడు మనము ఇన్ రైటింగ్ ముందుగానే పొలిటికల్ పార్టీస్కి, క్యాండిడేట్స్కి, ఏజెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. R O R O intimation in writing ఇచ్చి ఫలానా రోజున మేము షిఫ్ట్ చేస్తున్నాము, ఇక్కడ ఓపెన్ చేసి తీసుకుని వెళ్తున్నాము, మీరందరూ రండి అని రైటింగ్లో ఇచ్చి వాళ్ళు వచ్చే విధంగా చూసుకోవాలి. వాళ్ళు రాకపోయినా వాళ్ళ ఇంటికి వెళ్ళి పట్టుకొచ్చుకునే పని మనది. తీసుకొని వచ్చి వాళ్ళ సమక్షంలో స్ట్రాంగ్ రూమో ఆ ట్రెజరీయో లేకపోతే మీ ఆఫీస్లో ఉన్న స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేసి బాక్స్ చూపించి బాక్స్ తీసుకొని ఒక క్లోజ్డ్ కంటైనర్లో ఓపెన్గాను తీసుకురాకండి దయచేసి, వీలైతే మన ఆఫీస్ కార్లోనే పెట్టుకున్న దాంట్లో మనిషి మనవాడు ఒకడు ఉండాలి, ఎలక్షన్ డ్యూటీ ఎవరో, ఆర్మ్డ్ గార్డ్ పోలీస్ ఖచ్చితంగా ఉండాలి. క్లోజ్డ్ కంటైనర్ దాంట్లోనే తీసుకొని రావాలి. ఇలా ట్రంక్ బాక్స్ మీరు కూడా ఉంటే ఒక కార్లో పెట్టుకొని పెద్ద కార్ తీసుకొని దాంట్లో మనుషులు ఎక్కించి పోలీసుని పెట్టి తీసుకురావాలి. ఆర్మ్డ్ గార్డ్ గన్ పట్టుకొని ఉంటారు. దీంతోపాటు ఏజెంట్స్ ఫాలో అవ్వ అవ్వచ్చు, వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు వెనక వస్తారు, రానివ్వాలి. వాళ్ళని నేరుగా తీసుకుని వచ్చి ఎక్కడైతే మనము చెప్పామో లొకేషన్స్, మిగతా నాలుగు కాన్స్టిట్యున్సీస్కి బిట్ కాలేజీలో పెడతారు, బట్ పార్లమెంట్ అన్నీ అక్కడికి వస్తాయి. అక్కడ తీసుకుని వచ్చి అక్కడ స్ట్రాంగ్ రూమ్లో పెట్టించి అక్కడ వీడియోగ్రఫీ చేసి సీల్ వేసిన వరకు బాధ్యత ఉంటుంది. షిఫ్టింగ్ సంబంధించిన ప్రొసీజర్ ఇది. షిఫ్ట్ చేసినాక పోల్ డే కౌంటింగ్ డే రోజు చేయవలసినటువంటి ప్రొసీజర్స్ జేసీ గారు ఇప్పుడు దాకా చెప్పారు. ఇనీషియల్గా let సే పదిహేడు వందలు ఉన్నాయి మన దగ్గర, పదిహేడు వందలు బాక్స్లో వచ్చాయి పార్లమెంట్కి అసెంబ్లీకి. ఏం చేస్తారు first?
So sir, uh, for example, we received, for example, uh,